సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మా ముగ్గురు స్నేహితులు ఒక రకంగా ఆరోగ్యంతో ఆటలాడుకుంటున్న కొందరు గృహ వైద్యాన్ని, మరికొందరు హోమియోపతిని, ఆయుర్వేదాన్ని మాత్రమే నమ్ముతారు. ఈ మధ్యన ప్రకృతి వైద్యాన్ని మాత్రమే పాటించేవారు ఎక్కువగానే కనిపిస్తున్నారు. మనకి తెలిసి తెలియక చేసే వైద్యాల వల్ల ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, ప్రమాదాలకి దారితీయొచ్చు. గుండె జబ్బుకు వాడే మందును మళ్లీ పరీక్ష చేయించుకోకుండా ఎవరో చెప్పిన సలహా ప్రకారం వరుసగా 2 ఏళ్లు వాడి 2 కిడ్నీలు పాడైపోయిన ఒక ఆవిడ నాకు తెలుసండి. మనం మనకెప్పుడో డాక్టర్ గారు ఇవే మందులు ఇచ్చారని నాకు తెలుసు ఏ మందులు వాడాలో అనుకుంటూ స్వంత వైద్యానికే దిగడం చాలా తప్పు. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని విషయాలు.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి స్వాగతం. సకులు సిల్వర్ ఫాయిల్ తో అందమైన వెండి కలశాన్ని తయారు చేసి చూపిస్తానంటున్నారు సుమిత్ర గారు. మరి అదేంటో చూసి నేర్చేసుకుందామా? హాయ్ సుమిత్ర గారు.
Hi Sujatha.
How are you madam?
Fine.
Okay, ఈరోజు మా సకులందరికీ వెండి కలశాన్ని చూపిస్తానన్నారు కదా, అది కూడా సిల్వర్ ఫైల్ తో.
అవును అవును,
ఓకే, సో మరి దానికి కావాల్సినవి ఏంటో చెప్తారా?
చెప్తా Sujatha. Silver foil, 3D glue, kundan, scissor, ఒక చెంబు.
సుమిత్ర గారు, ఇప్పుడు మనకు కావాల్సిన మెటీరియల్ అంతా రెడీగా ఉంది కదండి, మరి ఫస్ట్ ఏం చేస్తారు?
అవును, ఫస్ట్ మనం చెంబు తీసుకొని దానికి ర్యాప్ చేయాలి.
ఓకే, సిల్వర్ ఫైల్ని ర్యాప్ చేయాలి. అంటే మనకి చెంబుని బట్టి రౌండ్ కట్ చేసుకోవాలి కదండి.
కట్ చేసుకోవాలి,
సో సిల్వర్ ఫైల్ అనగానే ఒక సైడ్ మనకు కంప్లీట్గా స్టీల్ కలర్ లాగా కనబడుతుందండి, ట్రాన్స్పరెంట్గా. దాని వెనక వైపు ఇలా సిల్వర్ కలర్ కనపడుతుంది. సో జనరల్గా చెంబుని ర్యాప్ చేస్తున్నారు సిల్వర్ ఫైల్.
ర్యాప్ చేస్తున్నా. మామూలుగా పూజా రూమ్లో ఇలా పెడితే అంత అందం ఉండదు కదా, ఇలా చేసి పెడితే చాలా షో ఉంటుంది
అవునండి. ఓకే, జనరల్గా మనం అందరం కూడా వెండి కలసం కావాలి అని అనుకున్న వాళ్ళు, వెండి కలసంలో పూజ చేయాలి అని అనుకున్న వాళ్ళు నిజంగా వెండి కలసం లేకపోయినా పర్వాలేదండి, ఇలాగ మనం కనుక ఐడియా చేసి పెట్టినైతే నిజంగా అది వెండి కలసం లాగానే కనిపిస్తుంది.
అనుకోండి. ఇది బేస్ తయారైపోయింది.
ఓకే ఓకే, బేస్ ఫస్ట్ రెడీ అయిపోయింది.
దీనికి మామిడాకులు చేద్దాము దీంతోనే.
ఓకే, ఇప్పుడు మామిడి ఆకులు కూడా మళ్ళీ సిల్వర్ ఫైల్ తోటి, అంటే వెండి ఆకుల్లాగా తయారు చేస్తున్నారు.
సిల్వర్ ఫైల్. అవును,
ఓకే, సో ఈ థాట్ ఎక్కడిదండి? మీరైతే జనరల్ గా క్రాఫ్ట్ టీచర్ కదా.
ఓన్ ఐడియా అన్నీ. Own idea. ఇక మ్యారేజెస్లో కూడా అందరు చేతిలో పట్టుకొని వెళ్తారు కదా, ఆ టైప్లో ఆ టైంలో కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, అవునండి. ముందు ఇప్పుడు స్పెషలీ అంతా కూడా సీజన్ అంతా కూడా మ్యారేజెస్ కానివ్వండి, పూజలు కానివ్వండి, ఇలాంటి సీజన్ కదండి. ఈ టైంలో ఇది బాగా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఒక ఫోల్డ్ చేశారు మీరు.
ఇలాగా ఈ సైజులో మనం 4 పీస్ 5 పీస్ తీసుకోవాలి. లీవ్స్ మామూలుగా కలశంలో 5 లీవ్స్ పెడతాం కదా, అలాగా 5 తీసుకోవాలి.
ఆహా, అవునండి.
ఇప్పుడు ఇది ఒకటి తీసుకున్నాం కదా, ఈ కార్నర్ది ఉన్నది కదా, ఈ కార్నర్ ఉన్న ప్లేస్కి ఇలాగ దగ్గరికి చేసేయాలి.
ఫస్ట్ ఇది ఒక ఫస్ట్ లీవ్. ఓకే, ఇది స్ట్రైట్గా ఇలాగే ఉంచి లీఫ్ లాగా కనబడేలాగా అలా, అంటే ఒక సైడ్ నుండి దగ్గరకు తీసుకొస్తున్నారు.
వన్ సైడ్
ఆ కొంచెం చిన్న చిన్న నొక్కుళ్ళ వల్లనే లీఫ్ బాగా అందంగా కనిపిస్తుందండి, షేప్ అంతా కూడా.
షేప్లో వచ్చేస్తాం.
ఓకే, ఇంకొకటి కూడా చేసి చూపించరండి సుమిత్ర గారు.
చూపెడతాను.
జనరల్గా సుమిత్ర గారు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ కాబట్టి ఇలాంటి ఆలోచనలు ఎస్పెషల్లీ పిల్లలకి రోజు ఒకటి చెప్పినా కూడా ఇంకో కొత్త ఐటమ్ ఏదైనా ఉంటే నేర్చుకుందామన్న ఆలోచనతో ఉంటారు పిల్లలందరూ కూడా.
చాలా
సో అలాంటి వాళ్ళ కోసం ఇలా రోజు ఒక రెగ్యులర్గా చేసేది కాకుండా రోజు ఒక కొత్త ఐటమ్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు కాబట్టి తను ఆలోచిస్తూనే ఉంటారు. సో చక్కగా మామిడాకులు కూడా రెడీ అయిపోతున్నాయండి కలశానికి. ఆ మామిడాకులు కూడా వెండి ఆకుల్లాగా కనబడేలాగా ఈ సిల్వర్ ఫైల్తో చేస్తున్నారు.
ఇలాగ 5 మనం చేసుకోవాలి.
వావ్, తయారు చేస్తారు. ఓకే, ఆల్రెడీ ప్రిపేర్ చేశారు.
ఇదిగో ఇలాగ కంప్లీట్. అవును
ఇంకో 3 3 4 5.
5.
సో మనం ఒక కొబ్బరికాయను పెట్టి ట్రై చేసి చూద్దామా అండి?
అవును సుజాత,
ఇప్పుడు ఇది బేస్కి ఇంకేమైనా చెయ్యాలా మేడం?
చేయాలి చెప్తాను. ఇదిగో ఇలాగా ఏ షేప్ కావాలో ఆ షేప్లో ఇలా కొద్దిగా బ్యాండ్ చేసుకోవచ్చు.
5.
బ్యాండింగ్ వైర్ అయినా దేంతోనా థ్రెడ్స్ అన్నా చుట్టే
ఓకే ఓకే, జనరల్గా బైండింగ్ వైర్ అయినా థ్రెడ్తో అయినా కూడా మనం దాన్ని ర్యాప్ చేసేసుకోవాలి.
ర్యాప్ చేయొచ్చు. ఇంకొకటి సుజాత, దీంట్లో మనం కలరింగ్ చేయాలంటే కలర్ వేయొచ్చు. ఆ షైనింగ్ పేపర్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అది ర్యాప్ చేస్తే మాత్రం టోటల్లీ గ్రీన్ లీవ్స్ మాదిరిగా కనిపిస్తుంది.
అవునండి. ఓకే సుమిత్ర గారు, ఇప్పుడు ఈ అల్లి ఆకులన్నీ కూడా రెడీ అయిపోయాయి కదండి, మామిడాకులు.
అవును,
దీనికి ఏమైనా ఇంకా డెకరేట్ చేస్తారా?
మన ఇష్టము. కుందన్స్ అవన్నీ డెకరేట్ చేయొచ్చు, 3Dతో కలరింగ్ చేయొచ్చు.
ఓకే,
ఎలాగ డిజైన్స్ అంటే ముగ్గులు మాదిరిగా ముగ్గులు వేసుకోవచ్చు, ఓం రాసుకోవచ్చు, ఏదైనా.
అంటే మన ఇంట్రెస్ట్ అది, ఓం రాసుకోవడం కానివ్వండి, స్వస్తిక్ అని. ఓకే, కుందన్స్ అయితే కొంచెం డ్రై అవ్వాలి అయితే బాగుంటుంది కదండి.
ఇంకా బాగుంటుంది.
ఇవి తయారైంది.
Okay
ఇంకొకటి నేను కుందన్స్ అవన్నీ చేసి తీసుకొచ్చాను, అది చూపెడతాను.
okay
ఇదిగో సుజాత, ఇది కంప్లీట్ చేసి తెచ్చాను. కుందన్స్ పెట్టాను, 3D పెట్టాను.
okay
ఇలాగ ఇంకా మన ఇష్టం అంటే ఎలాగైనా డిజైన్స్ వేసుకోవచ్చు, ఓం రాసుకోవచ్చు.
okay. వావ్, నిజంగా చాలా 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 బాగుందండి. ఇది ఏమంటారండి, వెండి కలసాన్ని చూస్తే ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్ గా అలాగే ఉందండి.
అవును
పైగా వెండి లీవ్స్ కూడా మనం పెట్టాం. అంటే బంగారు లీవ్స్ పెట్టడం కానివ్వండి, వెండి లీవ్స్ పెట్టడం కానివ్వండి, లేదంటే బంగారు పూలతో పూజ చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మన కల్చర్లో ఉంటాయండి. సో ఇక్కడ వెండి మామిడాకులను చేశారు. అలాగే మామిడాకుల్లో మళ్ళీ గ్రీన్ కలర్ గ్లిటర్ వేశారు మీరు.
అవును
అలాగే ఇక్కడ కూడా అంతా కూడా స్టోన్స్, ఈ కుందన్స్ చుట్టూ కూడా గ్లిటర్స్ వేశారు. ఇదే కాకుండా ఓం కానివ్వండి, స్వస్తిక్ కానివ్వండి, అలాంటివి వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. కానీ కొబ్బరికాయతో సహా కలసం రెడీగా ఉందండి. కలసం అంటేనే కొబ్బరికాయతో ఉన్నటువంటి కలసం అండి, అంటే చంబుతో కాకుండా.
అవును. ఇది గోల్డ్తో సిల్వర్తో చేశాను కదా, గోల్డ్ పేపర్ కూడా దొరుకుతుంది, గోల్డ్తో కూడా చేయొచ్చు.
ఓకే, సో మన ఇంట్రెస్ట్ అండి అది. గోల్డ్ పేపర్ కావాలనుకుంటే, అంటే వెండి కలసం కాబట్టి ఇప్పుడు మనం